దళిత జనసమితి అధినేత, రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు బొజ్జ యాదగిరి దళితరత్న అవార్డు అందుకోవడం చాలా సంతోషించదగ్గ విషయమని మాజీ ఎంపీటీసీ లక్ష్మారెడ్డి అన్నారు. ఆయన ప్రజా సమస్యలపై చేసిన పోరాటాలను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి దళితరత్న అవార్డు అందించడం జరిగిందన్నారు. ఇలాంటి అవార్డులు భవిష్యత్తులో మరెన్నో అందుకోవాలని ఆకాంక్షించారు.
దళిత జన సమితి అధినేత రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు బొజ్జ యాదగిరి దళితరత్న అవార్డును అందుకున్న శుభ సందర్భంలో సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో మాజీ ఎంపీటీసీ లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో దళితరత్న అవార్డు గ్రహీత బొజ్జ యాదగిరిని శాలువాతో ఘనంగా సన్మానించి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీటీసీ లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ఏప్రిల్ పద్నాలుగున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఉత్సవాల కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్ రవీంద్ర భారతిలో బొజ్జ యాదగిరి చేసిన ప్రజాసేవలను, ప్రజా సమస్యలపై పోరాటాలను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి దళితరత్న అవార్డు అందించడం జరిగిందన్నారు. గణాపూర్ గ్రామ వాస్తవ్యులు బొజ్జ యాదగిరి రాష్ట్ర స్థాయిలో ఎదిగి నేడు దళితరత్న అవార్డు అందుకోవడం గ్రామానికే ఒక గొప్ప పేరు తీసుకురావడం హర్షించదగ్గ విషయమని అన్నారు. కార్యక్రమంలో దళిత జన సమితి స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ బొజ్జ రమేష్, మాజీ సర్పంచ్ వీరాగౌడ్, ఏఎంసీ మాజీ చైర్మన్ సంగు పురేందర్, రామ్రెడ్డి, చెలికాని మల్లేశం, మండల దళిత సంఘాల సీనియర్ నాయకులు తిరుపతి, దేవులపల్లి రాజమౌళి పాల్గొన్నారు.
నంగూరు మండలు, సిద్దిపేట జిల్లా నంగూరు మండలు గణపూర్ గ్రామ నివాసిని. నేను ఇరవై సంవత్సరాల నుంచి నేను అనేక కార్మిక సంఘాల్లో కానీ, దళిత సంఘాలు కానీ, పేద ప్రజల పక్షాన నేను అనేక పోరాటాలు చేసినాను, ఎన్నో కార్యక్రమాలు చేసినాను. ఈ సందర్భంగా మాకు మా మీ యొక్క అవార్డు గ్రామ ప్రజలు కానీ, నంగూరు మండల వాసులు కానీ, సిద్దిపేట జిల్లా వాసులు కానీ, రాష్ట్ర పేద ప్రజలకు సంబంధించిన అందరిది యొక్క అవార్డు. కాబట్టి ఈ అవార్డు రావడం అనేది నాకు ఎంతో చాలా సంతోషంగా సంతోషకరంగా ఉంది. ఇవాళ మేము చేసే కార్యక్రమాలను గుర్తించి ఇవాళ మాకు ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఈ యొక్క దళిత రత్న అవార్డు మాకు ఎంపిక చేయడం చాలా ఎంతో సంతోషకరమైన విషయము. కాబట్టి ఈరోజు నేను రెండు వేల పంతొమ్మిదిలో దళిత జనసమితి రిజిస్ట్రేషన్ చేసినాను. అప్పటి నుంచి మేము అనేక పోరాటాలు చేస్తున్నా, అనేక కార్యక్రమాలు చేస్తున్నా, ఎంతో మంది నిరుపేదలకు, పేదలకు ఇవాళ మేము ఎన్నో సేవలు అందిస్తూ ఉన్నాం.
దళితుల కోసం నిత్యం శ్రమించుకుంటూ దళిత జనసమితి పార్టీ అనేది పెట్టి దళితుల కోసమే పనిచేసుకుంటూ నిరుపేద కుటుంబంలో పుట్టి గణపురం గ్రామం నుండి ఇలా హైదరాబాద్ దాకా పోయి దళితులకు సేవ చేసుకుంటూ దళిత రత్న అవార్డు గ్రహీతగా బొజ్జ యాదగిరి గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. మరియు మా గ్రామం నుండి ఈ రోజు అంచెలంచెలుగా ఎదుర్కొంటూ గ్రామంలో పేదవాళ్లకు పనిచేసుకుంటూ, జిల్లాలో పేదవాళ్లకు పనిచేసుకుంటూ, చాలా సంస్థల నుండి కార్మిక సంస్థల నుంచి పనిచేసి ఇలా దళిత జనసమితి పెట్టి అక్కడ నుండి అవార్డు గ్రహీత కూడా వెళ్ళడం మేము ఎంతో సంతోషిస్తున్నాము. గ్రామ ప్రజలమందరం సంతోషిస్తున్నాము. వారికి మేము గ్రామానికి రమ్మని ఈరోజు చెప్పడం జరిగింది. రాగానే ఆయనకు మేము సన్మానించుకోవాలని గ్రామస్తులము మేము అందరం కలిసి సన్మానించుతున్నాము. ఇంకా రాబోయే రోజులలో కూడా ఇంకా పేదవాళ్ళ కోసము ఎన్నో సేవలు చేసి ఉన్నత స్థానాల్లో ఎదగాలని, రేపు మేము ఉన్నత స్థానాలు చూడాలని, తాను బాగు బాగుండాలి, పేదవాళ్ళ కోసం పనిచేయాలని కోరుకోవడం జరుగుతుంది.